sangareddy పట్టణంలోని ఎనిమిదవ వార్డు కాంగ్రెస్ పార్టీ ఇంచార్జ్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పడేలా లక్ష్మణ్ పుట్టినరోజు వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆయన పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్న తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి మరియు కాంగ్రెస్ నాయకులు జార్జ్ సంతోష్, నాగరాజు, గులాం హుస్సేన్, రాధాకృష్ణ, సురేష్, శ్రవణ్, రాజు, రాము, శ్రీనివాస్, కాలనీవాసులు, మహిళలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
और एक फैक्ट्री का ओनर बनते हैं, फूल का डोनर।
వార్డులో ఉన్నటువంటి ఇంకా జరుపుకొని ప్రజాసేవలో ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఈ ప్రోగ్రాంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు మరి ఒకసారి లక్ష్మణ్ అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ happy birthday Lakshmana, many many happy returns of the day. God bless you. Thank you.
ఆయన ఎల్లకాలం ఇలాగే ఉండాలని కోరుకుంటూ wish you many many happy returns of the day Laxman Bhai.
లేదు, అక్కడ మనుషులనే నా గల్లీలో పెట్టుకుంటాను పెట్టుకోవడం జరిగింది. అలాగే లక్ష్మణ్ అడిగినట్టు పదిహేను ఏళ్ళ నుంచి ఎలాంటి వసతి లేకుండా పిల్లలకి, ముఖ్యంగా చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లేకుండా ఉన్నారు. పది సంవత్సరాలు అయితే మీ అందరికీ తెలుసు కాలం ఎట్లా వెళ్ళిపోయిందో వెళ్ళిపోయింది. మరి ఇప్పుడు ఇచ్చిన ప్రభుత్వం, వచ్చిన ప్రభుత్వం మరి నాకు అవకాశం ఇచ్చింది.
జగ్గారెడ్డి అన్నతో పాటు మరి ఎంత సహకరిస్తే మరి మన నిర్మలమ్మ కూడా ఈ అవకాశం వచ్చిందో, మన జగ్గారెడ్డి అన్నతో పాటు అహర్నిశలు మరి కుటుంబం చూసుకుంటూ మరి జగ్గారెడ్డితో పాటు సహకరించింది మా నిర్మలమ్మ కూడా, అందుకే చక్కటి అవకాశం వచ్చినట్టుగా మేము కూడా భావిస్తున్నామమ్మా.
కోరిక కూడా అదే, మహిళలకు ఒక ఇండస్ట్రీ, అలాగే అందరికి కలిపి ఒక ఇండస్ట్రీ, రెండు ఇండస్ట్రీలు తేవాలనే కోరిక ఉంది. ఆల్రెడీ జగ్గారెడ్డి గారు ఫైల్ పెట్టడం జరిగింది, అది మూమెంట్ అవుతుంది. తప్పకుండా చదువుకున్న వాళ్ళకి అవకాశం కల్పించే విధంగానే వెళ్ళాలి. ఎందుకంటే అవకాశం ప్రభుత్వం ఉంది కాబట్టి. పోయిన పదిహేళ్ళు మనం ఏం చేయలేకపోయినా, అడగలేకపోయినా, ఏమి కూడా ఆశించక బతికినాం. ఇప్పుడు మనకు ఆశ కలిగింది, ప్రభుత్వం ఉంది కాబట్టి ఉన్న దాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ముందుకెళ్దామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
నిజం రూపమే చెప్తున్నా. ఈ ప్రోగ్రాము ఎక్కడో జంగల్లా అమ్మ ఒంటి గంట రాత్రికి నా దగ్గర ఉంచి రెండు గంటల దాకా కూర్చుంది. అది నాకు కొంచెం మంచిగా అనిపించింది, కొంచెం బాగా అనిపించింది. ఈ యాభై నాలుగో సంవత్సరం బర్త్డే మా కాలనీలో మా కాలనీ వాసుల దగ్గర జరుపుకోవడం నాకు బాగా అనిపించింది. దానివల్లనే ఏర్పాటు చేయడం, ఇక్కడ ఉండడం, దానికి మెయిన్ ఇంపార్టెంట్ నా కాలనీలో పెట్టుకోవాలి. మా కాలనీ ప్రజలకు కూర్చొని మంచిగా ఉంచి మనం రాబోయే ఎదుగు రోజుల్లో మా నారాయణ రెడ్డి కాలనీ అంటే ఏంది అని చూపించడానికి ఇక్కడ పెట్టినామా. కొంతమంది అనుకుంటారు నారాయణ రెడ్డి కాలనీలో ఏముంది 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 అనుకుంటారు. నారాయణ రెడ్డి కాలనీలో ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు అని గట్టిగా చప్పట్లు కొట్టండి. అలాంటిది అమ్మ కొద్దిగా నేను వాస్తవానికి చెప్పాలంటే నేను అమ్మ మేడం ఇరవై నాలుగు గంటలు నాకు అందుబాటులో ఉంటుంది. నేను ఎప్పుడు అర్ధరాత్రి ఫోన్ చేసినా, ఎప్పుడు ఏ ప్రోగ్రాం ఫోన్ చేసినా హండ్రెడ్ పర్సెంట్ నాకు సార్ మంచి అవకాశం ఇస్తుంది. నేను పిలిస్తే వస్తుంది. దానివలన అమ్మ అంటే నాకు చాలా ఇష్టం. ప్రతి ప్రోగ్రాం నేను నా చిన్నగా ఎప్పుడు నుంచి కూడా లేనప్పుడు అంతే, ఉన్నప్పుడు అంతే, లక్ష్మణ అని ప్రతి ప్రోగ్రాం ప్రతి దానికి మనకి పిలిస్తే వచ్చి ఏ దానికైనా నాకు ముందు నడిపించుకుంటూ ఎంట నుంచి రథసారిలాగా ముందు నడిపించుకుంటూ పోతుంది. ఇక్కడ వచ్చిన కౌన్సిలర్లు జార్జ్ అన్న మా అన్న, జార్జ్ అన్న మా అన్న, కౌన్సిలర్ సంతుబాయ్, మా ముఖ్యంగా మా నాన్రెడ్డి కాలనీ కాంగ్రెస్ కార్యకర్తలు పట్టుదల పట్టుదల పెద్ద మనుషులు అంటే డీసీఎం నరసింహులన్న, నారాయణ మన నరసింహులన్న, డీసీఎం నరసింహులన్న, మన ఇంకో నరసింహులన్న, మా వండుకుంటూ ముందుకు పోతున్నామమ్మా. మనం ఎలాంటి ఉండకున్నా నేను రెండే మాటలలో క్లోజ్ చేస్తా. ఎందు గురించి అంటే మా దగ్గర ఉన్న యూత్ చదువుకొని ఉన్నారమ్మా. నువ్వు తెలంగాణ చైర్మన్ ఉంటేనే మాకు ఒక గుండె ధైర్యం వచ్చింది. టీఎస్ చైర్మన్ అంటే తెలంగాణలో ఏ ఎక్కడైనా సరే అక్కడ ఇక్కడ లేకుండా మా కంపెనీ ఇష్నాపూరు ఈ ఏరియాలో నా ఒకటే కోరిక ఇక్కడ పెట్టడం అందు గురించే. మా పిల్లల యూత్ పిల్లలకు చిన్న జాబ్ అవకాశాలు చేసేటోళ్ళకు వాళ్ళకి ఇస్తే ముందుకు వెళ్ళిపోతారు, వాళ్ళకు ఫ్యామిలీ మంచిగా అవుతుందమ్మా. అదొక్కటి నా చిన్న రెస్పెక్ట్, అది మీరు గమనించండి. అది కాదనలేరు. ఇప్పటికీ నేను తీసుకొచ్చిన కొన్ని ఫైళ్ళు ఇంకా ముందు కూడా తీసుకొస్తా. అది ముందుకు నడిపించుకుంటూ ముందుకు పోకుండా మా నాన్నరెడ్డి కాలనీ వాసులకు కొద్దిగా అవకాశం ముందుకు ఇచ్చుకుంటూ ముందుకు నడవాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామా. Thank you.